హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? 85 రూపాయల పొదుపుతోని మనము 3,60,000 రూపాయల వరకు చేసుకోవచ్చు. అది ఎట్లాగా అన్నది అయితే చూద్దామండి. అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మీరేంటంటే మనీ సేవింగ్స్కి సంబంధించిన ఐడియాస్, ఇల్లు కానీ లేకపోతే ఇంకా ఏదైనా బంగారం కానీ కొనుక్కోవాలంటే మనం మనీ అనేది ఎలా సేవ్ చేసుకోవాలి, అలాంటి ఐడియాస్ అనేవి నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. అయితే ఈ 85 రూపాయల పొదుపు మనం ఎలా చేసుకోవాలంటే నెలలో 20 రోజులు మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. దానికోసం నెలనైతే 4 భాగాలుగా విభజించి పొదుపు అయితే చేసుకోవాలి. దాని 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మనం ఎలా అయితే పొదుపు చేసుకుంటున్నామో మిగతా 3 భాగాలు కూడా అదే విధంగా పొదుపు చేసుకోవాలి. ఫస్ట్ రోజు 85 రూపాయలు, తర్వాత రోజు 165 రూపాయలు, తర్వాత మూడో రోజు 245 రూపాయలు, నాలుగో రోజు 325 రూపాయలు, ఐదో రోజు 405 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనము మొదటి భాగం ఎలా అయితే 85, 165, 245, 325, 405 రూపాయలు ఎలా అయితే వేసుకున్నామో మిగతా 3 భాగాలు కూడా మనం అదే విధంగా వేసుకోవాలి. మనము ఒక భాగం ఇలా వేసుకుంటే కనుక ఎంత అవుతుందంటే 1225 రూపాయలు అయితే మనకి ఒక భాగం పొదుపు చేసుకుంటే అవుతుంది. అట్లాగా మనం 4 భాగాలు పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి 4900 రూపాయలు అయితే మనం నెలకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఇలా నెలకి చేసుకుంటే 409 రూపాయలు అవుతుంది. అలాగా మొత్తం మనం యాజ్టీజ్గా సంవత్సరం అంతా చేసుకుంటే కనుక మనకి ఎంత అవుతుందంటే 58,800 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం ఒక 5 సంవత్సరాల పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా మనం 5 సంవత్సరాలు ఇదే విధంగా చేసుకున్నట్టయితే కనుక 2,94,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ మనము 3,60,000 రూపాయలు చేసుకోవచ్చు అనుకున్నాం కదా, ఎలాగా అన్నదైతే చూద్దామండి. మనము నెలకి 4,900 రూపాయలు పొదుపు చేసుకుంటున్నాం అంటే మనం నెల నెల మంత్లీ 5,000 రూపాయలు ఆర్డీ కనుక పోస్ట్ ఆఫీస్లో వేసుకున్నట్టయితే 5 సంవత్సరాలకి మనకి ఎంత అవుతుంది, మనం కట్టేది 3 లక్షలు అవుతుంది. కానీ 5 సంవత్సరాల తర్వాత మన ఆర్డీ ఎంత వస్తుంది, మనకి 3,60,000 రూపాయలు అయితే వస్తుంది. మనము ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక 3,60,000 రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాం. అట్లా కాదు మనము ఇలాగా మొత్తం 4 భాగాలు చేయలేము అనుకున్నప్పుడు ఒక 2 భాగాలే చేయగలము అనుకుంటే అలా చేస్తే కనుక మనకి ఎంత అవుతుందంటే మనం నెలలో 2 భాగాలు మాత్రమే చేసుకుంటే కనుక 2,450 రూపాయలు అయితే అవుతుంది. మనము ఇదే విధంగా సంవత్సరం చేస్తే కనుక మనకి 29,400 రూపాయలు ఒక్క సంవత్సరం ఈ విధంగా పొదుపు చేసుకుంటే అవుతుంది. దాన్ని మనము ఒక 5 సంవత్సరాల పాటు అట్లాగే చేయాలి. 5 సంవత్సరాల పాటు చేసుకుంటే మనకి ఎంత అవుతుందంటే 1,47,000 రూపాయలు అయితే అవుతుంది.
ఆ 1,47,000 రూపాయలు మనము ఇలా చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే ఆర్డీ చేసుకుంటే కనుక మనకి ఇంకొక 30,000 దానికి యాడ్ అయ్యి మనకి 1,77,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనము 2 భాగాలు కాదు 3 భాగాలు మనం చేయగలము అనుకుంటే కనుక 3 భాగాలు చేస్తే కనుక మనకి ఎంత అవుతుందో చూద్దాం. మనం 3 భాగాలు కనుక చేసినట్టయితే నెలకి 3,675 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అట్లాగా మనము సంవత్సరం పాటు అదే విధంగా చేసుకుంటే కనుక 44,100 రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం 5 సంవత్సరాల పాటు అదే విధంగా చేసుకుంటే 2,20,500 రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం ఆర్డీ చేసుకున్నట్లయితే కనుక మనకి ఎంత వస్తుంది, దానికి 45,000 యాడ్ అయ్యి మనం కట్టిన 2,20,500కి 45,000 యాడ్ అయ్యి మనం ఆర్డీ అమౌంట్ ఎంత తీసుకుంటామంటే 2,65,000 రూపాయలు అయితే తీసుకుంటాము. పొదుపు అన్నది ఎప్పుడూ కూడా మనము కొన్ని ఎక్కువ సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు లేకపోతే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అలాగా మనం లాంగ్ రన్ చేస్తే కనుక కొద్దిగా మనకి రిటర్న్స్ అన్నవి ఎక్కువ వస్తాయి. మనం చేసిన అమౌంట్ కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇదండి 85 రూపాయల పొదుపుతో 3,60,000 రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.